బడా బాబులకు, బడా బడా పారిశ్రామికవేత్తలకు 16,50,000 కోట్లు మాఫీ చేసింది బీజేపీ ప్రభుత్వం. 16,50,000 కోట్లు. కార్మికులకు 16,000 జీతం ఇవ్వమంటే వీళ్ళకి మనసు రాదు. కానీ బడా పారిశ్రామికవేత్తలకు 16,50,000 కోట్లు మాఫీ చేసిండు దాన్ని ఈ బీజేపీ ప్రభుత్వం, ఈ ప్రధానమంత్రి. అరే రైతులకు రుణమాఫీ చేయమంటే మనసు రాదు. కార్మికుల పిల్లల్ని చదివించడానికో, కార్మికుల ఉద్యోగ భద్రత కల్పించడానికో, కార్మికులకు ఆరోగ్య భద్రత కల్పించడానికో, కార్మికులకు మరి వేతనాన్ని, కనీస వేతనాన్ని అమలు చేయడానికి ఈ బీజేపీ ప్రభుత్వానికి మనసు రాదు. కానీ కార్మికుల హక్కులను ఎట్లా కోతకొయ్యాలి, కార్మికుల బతుకులు ఎట్లా రోడ్డు మీదకి తేవాలి, శ్రమను ఎట్లా దోపిడీ చేయాలి అనే దాని మీద ప్రభుత్వం దృష్టి సారిస్తా ఉంది. ప్రభుత్వం బాధ్యత ఏంది? పేదవాటి రెక్కాడితే డొక్కాడని వాడు, పొద్దున్న లేస్తే చెమట చుక్కల్ని నమ్ముకున్నవాడు. మరి అలాంటి కార్మికులకు ఇవాళ ప్రభుత్వాలు అండగా ఉండాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇది నిజంగా చాలా బాధాకరం. అనేక నల్ల చట్టాలు, రైతులకు వ్యతిరేకంగా 3 నల్ల చట్టాలు తెచ్చి రైతుల ఉసురు పోసుకున్నది ఇదే బీజేపీ పార్టీ. ఇలా కార్మికులకు వ్యతిరేకంగా నల్ల చట్టాలు తెచ్చి కార్మికుల ఉసురు పోసుకునే ప్రయత్నం చేస్తా ఉంది. ఆనాడు దేశంలోని రైతులు ఢిల్లీ ముట్టడి పెట్టి దాదాపు ఏడాదికి పైగా పోరాడి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి రైతు వ్యతిరేక నల్ల చట్టాలను నిలిపివేసిన చరిత్ర ఈ దేశ రైతులకున్నది. అదేవిధంగా ఇలా కార్మిక సంఘాలు, ఒక బిఎంయు బీజేపీ సంఘం తప్ప ఈ దేశంలోని అన్ని కార్మిక సంఘాలు ఒక్కతాటి మీదకి వచ్చి కార్మికుల హక్కులకు ఒక గొంతుకై పోరాడడానికి ముందుకొచ్చారు. ఎంత దూరమైనా పోరాడదాం, ఢిల్లీ దాకైనా పోదాం, కార్మికుల హక్కులు కాపాడుకుందాం. ఇప్పటికే చాలా ఇబ్బందుల్లో ఉన్నారు కార్మికులు. ఇంట్లో పిల్లల్ని చదివించాలంటే కష్టం. ఇలా స్కూల్ ఫీజులు ఎంత పెరిగినాయి. భార్యాభర్త పొద్దున్న దాకా కష్టం చేస్తే పిల్లల ఫీజులు కట్టడం కష్టం ఉన్నది. జీవితంలో ఒక ఇల్లు కట్టడం కష్టం ఉంది. తల్లికో తండ్రికో ఒక పెద్ద రోగం వస్తే మొత్తం 3 ఏళ్ల 4 ఏళ్ల శ్రమ అంతా కూడా ఒక రోగానికే పోతా ఉంది. మరి ఆ కుటుంబాలు ఎట్లా కోలుకోవాలి, ఎట్లా బాగుపడాలి? నీ ఈఎస్ఐ పనిచేయదా, నీ పిఎఫ్ రాదా, నీ ఈఎస్ఐ దవాఖాన్ల సగం మందికి కార్డులు లేవా. ఆ లేబర్ చట్టం పెట్టింది కానీ ఆ బిల్డింగ్ వర్కర్స్ డబ్బులు రాక, లేబర్ డిపార్ట్మెంట్ అవినీతి వల్ల పిఎఫ్ ఈఎస్ఐలో పనులు జరగక ఇలా కార్మికులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా ఆలోచించండి. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆశాల జీతం 1800 నుంచి 9750 దాకా తీసుకుపోయినాం. అంగన్వాడీలకు 4000 నుంచి 16,000 రూపాయల దాకా తీసుకుపోయినాం. కానీ ఇదే బీజేపీ 18,000 చేస్తాం, ఫిక్స్డ్ వేతనం ఇస్తామని మాట ఇచ్చిన కాంగ్రెస్ బీజేపీలు ఇవాళ నోరిప్పుతలేవు.
18,000 ఫిక్స్డ్ వేతనం ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పట్టించుకోదు, నా బీజేపీ పట్టించుకోని పరిస్థితి వచ్చింది. ఇవాళ ధర్నాలకు పోతే ఇందిరా పార్క్ దగ్గర పర్మిషన్లు ఇస్తలేరు. కోటిలో మగ పోలీసులతోని ఆశా వర్కర్ల మీద దాడి చేపించినటువంటిది కూడా మనం చూసాం. ఏ రకంగా మన ఆశా వర్కర్లను ఎగిరెగిరి కొడుతున్న వీడియోలు, మనం పోలీసులు కొడుతున్న వీడియోల్ని సోషల్ మీడియాలో మనం చూస్తా ఉన్నాం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవాళ కార్మికులకు ఇచ్చిన మాట పట్టించుకోవడం లేదు. ఆర్టీసీలో యూనియన్ పునరుద్ధరిస్తామన్నారు, ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా చేస్తామన్నారు. ఏడాది అర్థమైనా ఆర్టీసీ గురించి పట్టించుకున్న పరిస్థితి లేదు. ఆశా అంగన్వాడీల గురించి పట్టించుకున్న పరిస్థితి లేదు. కార్మిక చట్టాల అమలు విషయంలో రెండు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా ఇవాళ ఒకటై కార్మికుల గొంతు నొక్కుతున్నారు, శ్రమ దోపిడీకి పాల్పడతా ఉన్నారు. ఇలా బీడీ కార్మికులు మన ప్రాంతంలో చాలా మంది బీడీ కార్మికులు ఉంటారు. kcr గారు బీడీ కార్మికుల కష్టాలు తెలుసు. ఆనాడు 2,000 రూపాయల భృతిని బీడీ కార్మికులకు ఇచ్చిన ప్రభుత్వం ఈ దేశంలో ఎక్కడ రాలే. బెంగాల్లో బీడీ కార్మికులు ఉంటారు, మహారాష్ట్రలో బీడీ కార్మికులు ఉన్నారు, కర్ణాటకలో బీడీ కార్మికులు ఉన్నారు. ఎక్కడ కూడా బీడీ కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వాలు ఒక్క రూపాయి ఇయ్యలే. ఒకే ఒక్క తెలంగాణ ప్రభుత్వం 2,000 రూపాయల బీడీ భృతి ఇచ్చింది. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే 2,000 కాదు 4,000 ఇస్తాం బీడీ కార్మికులకు అని చెప్పారు. వచ్చిందా? 4,000 రాలే, ఇచ్చే 2,000 కూడా 2 నెలలు ఎగ్గొట్టిరు. 18 నెలల 2 నెలలు బీడీ కార్మికులకు ముసలోళ్ళ పింఛన్ను మధ్యలో మార్చి కంటే ముందు ఒక నెల ఎగ్గొట్టిండ్రు, పోయిన తాప ఒక నెల ఎగ్గొట్టిండ్రు. ఆ ఇచ్చే 2,000 కూడా 4,000 రూపాయలు 2 నెలలు అంటే 4,000 ఎగ్గొట్టిండ్రు. 4,000 పింఛన్ దేవుడు ఎరుగు కానీ 4,000 రూపాయలు మాత్రమే ఎగ్గొట్టింది ప్రభుత్వం ఈనాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అంటే బీడీ కార్మికులు కావచ్చు, ఆశాలు కావచ్చు, అంగన్వాడీలు కావచ్చు, ఆర్టీసీ కార్మికులు కావచ్చు, కంపెనీల్లో పనిచేసేటువంటి లేబర్ కావచ్చు, ఇవాళ చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఈఎస్ఐ ఆసుపత్రుల్లో మందులు లేవు, ఈఎస్ఐ ఆసుపత్రుల్లో డాక్టర్లు లేరు, ఈఎస్ఐ ఆసుపత్రుల్లో వైద్యం సరిగా అందక ఇలా కార్మికులు ప్రైవేట్ ఆసుపత్రులకు పోవాల్సిన పరిస్థితి వస్తుంది. ప్రైవేట్లకు పోతే మొత్తం 4 ఏళ్ళు 5 ఏళ్ల కష్టమంతా దాంట్లోనే పోతా ఉంది. ఆ ఇల్లు కోలుకోవడం, ఆ కుటుంబం కోలుకోవడం ఇవాళ చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ముఖ్యంగా సిద్దిపేటలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా మే 20వ తేదీన చేపట్టినటువంటి సమ్మెకు మరి ప్రిపరేటరీ మీటింగ్ అందరినీ సమాయత్తం చేసేటువంటి సమావేశంలో పాల్గొన్న కార్మిక సంఘ ప్రతినిధులకు నేను సల్యూట్ తెలియజేస్తూ, ఈ జిల్లా వ్యాప్తంగా మీతో పాటు బీఆర్ఎస్ శ్రేణులు, బీఆర్ఎస్ ఉద్యమకారులు ఈ సమ్మెను విజయవంతం చేయడానికి సంపూర్ణమైన సహకారం అందిస్తాం. సంఘాలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా పనిచేసి కేంద్రం మీద ఒత్తిడి తేవాలే, కార్మికుల హక్కులు కాపాడుకోవాలని చెప్పి పిలుపునిస్తూ మీ అందరికీ మరి మా సంపూర్ణమైన మద్దతు ఉంటుంది. సిద్దిపేటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణులు ఈ సమ్మెకు సంపూర్ణమైన మద్దతును అందిస్తాయని తెలియజేస్తూ జై హింద్, కార్మికుల ఐక్యత.